టాలీవుడ్ హీరో రాజ్ తరుణ్, అతని మాజీ గర్ల్ ఫ్రెండ్ లావణ్య మధ్య గత కొంతకాలంగా కొనసాగుతున్న వివాదం మరో మలుపు తిరిగింది. ఇప్పటి వరకు ఇది కోర్టులో నడుస్తున్న వ్యవహారంలా ఉండగా ఇప్పుడు ఈ విషయాలు ఇంటి వద్ద ఘర్షణ స్థాయికి చేరాయి. తాజాగా రాజ్ తరుణ్ తల్లిదండ్రులు బస్వరాజ్ మరియు రాజేశ్వరి కోకాపేటలోని లావణ్య నివాసానికి వెళ్లడం వివాదాస్పదంగా మారింది. అద్దె ఇల్లు ఖాళీ చేయాల్సి రావడంతో తాము కొడుకు ఇంట్లోనే ఉండాలని కోరుతూ వారు నేరుగా లావణ్య ఇంటికి వెళ్లారు. అయితే అప్పటికే రాజ్ తరుణ్ పై కేసులు ఉన్న నేపథ్యంలో లావణ్య వారిని ఇంట్లోకి రానివ్వలేదు. కోర్టు కేసులు నడుస్తున్న పరిస్థితిలో మీరు ఎలా రావడం సరికాదు, అవసరమైతే పోలీసుల అనుమతి తీసుకుని రండి అని ఆమె స్పష్టం చేసింది. అయితే లావణ్య చెప్పిన దాని ప్రకారం విషయాలు అక్కడితో ఆగలేదు. మీడియాతో మాట్లాడుతూ రాజ్ తల్లిదండ్రులు ఇంటికి వచ్చి నాపై దౌర్జన్యం చేశారు, వస్తువులు విసిరిపారేశారు, నన్ను ఫిజికల్గా ఇబ్బంది పెట్టారు, ఇది నేరంగా పరిగణించాలి అంటూ లావణ్య భావోద్వేగంగా వెల్లడించింది. అంతేకాదు, ఈ ఇల్లు తాను రాజ్ తరుణ్తో కలిసి కొన్నదని, తానే డెబ్బై లక్షలు పెట్టానని, మేం కొన్నప్పుడు దీని విలువ కోటి యాభై లక్షలని, ఇప్పుడు దీని విలువ పన్నెండు కోట్లకు పైగా ఉంటుందని లావణ్య చెప్పింది. ఈ ఇల్లు మనదని చెప్పి ఇప్పుడు నన్ను బలవంతంగా బయటకు పంపాలనే ప్రయత్నాలు చేస్తున్నారంటూ లావణ్య తీవ్ర విమర్శలు చేసింది. ఇంత జరుగుతున్నా రాజ్ తరుణ్ మాత్రం ఇప్పటి వరకు ఈ వివాదంపై నోరు విప్పలేదు. కానీ విషయం తెలిసిన ఆర్జే శేఖర్ బాషా అక్కడికి వచ్చి మీడియాతో మాట్లాడుతూ, రాజ్ తల్లిదండ్రులకు న్యాయం జరిగేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, వారు నేరపూరితంగా ఏమీ చేయలేదు అని అన్నారు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ వైపు నుంచి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ఫిర్యాదు నమోదు కాలేదని సమాచారం. అయితే ఈ ఘర్షణపై కేసు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.